Hello all, welcome to my channel Listen to Movies. నేను చేసే వీడియోస్ మీకు నచ్చినట్టయితే please subscribe to my channel and share your valuable comments. ఇవాళ మన ఛానల్లో Railway Men అనే web series review and brief story చెప్పబోతున్నాను. ఇందులో మొత్తం 4 ఎపిసోడ్స్ ఉన్నాయి. ఇది 2023లో రిలీజ్ అయిన one of the best web series. ఇందులో కేకే మీనన్, మాధవన్ ఇంకా జూహీ చావ్లా ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేశారు. ఈ స్టోరీ అనేది 1984లో జరిగిన భోపాల్ గ్యాస్ ట్రాజెడీ టైంలో రైల్వే వాళ్ళు ఎలా 2 డిసెంబర్ నైట్ చాలామంది ప్రాణాలు కాపాడారు అన్నదే ఈ వెబ్ సిరీస్ స్టోరీ. ఈ స్టోరీ మొత్తం దాదాపు రియల్ ఇన్సిడెంట్స్ నుండి తీసిన స్టోరీ. స్టోరీ అంతా చాలా బాగా తీశారు. అందరి యాక్టింగ్ చాలా బాగుంది. ముఖ్యంగా భోపాల్లో ఉన్న యూనియన్ కార్బైడ్ కంపెనీ నుండి మిథైల్ ఐసోసైనేట్ గ్యాస్ ఎలా రిలీజ్ అయ్యింది, దానివల్ల భోపాల్ ప్రజలు ఎలా ఇబ్బంది పడ్డారు అన్నది చాలా బాగా చూపించారు. సిరీస్ చూస్తున్నంతసేపు చాలా బాధగా అనిపించింది. ఆ ఇన్సిడెంట్ అనేది 1984లో జరగటం, ఆ టైంలో ఇప్పుడున్నంత టెక్నాలజీ లేకపోవడం వల్ల దాదాపు 20,000 మంది వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇప్పుడు ఈ వెబ్ సిరీస్లో చూపించుకునే రైల్వే ఎంప్లాయీస్ లేకపోయి ఉంటే చనిపోయిన వాళ్ళ సంఖ్య ఇంకా ఎక్కువగా ఉండేది. ఇంకా ఈ వెబ్ సిరీస్ స్టోరీ విషయానికి వస్తే యూనియన్ కార్బైడ్ కంపెనీ అనేది యుఎస్ బేస్డ్ కంపెనీ. ఇక్కడ ప్లాంట్ మెయింటెనెన్స్ అస్సలు బాలేదు. అలాగే అక్కడ ఉన్న వర్కర్స్కి ప్రాపర్ ట్రైనింగ్ కూడా ఉండదు. ఇలాంటి పరిస్థితిలో ఇయర్ 1984 డిసెంబర్ 2 లేట్ నైట్లో యూనియన్ కార్బైడ్ కంపెనీలో పనిచేసే ఇద్దరు వర్కర్స్ ట్యాంక్ క్లీనింగ్ కోసం వాటర్ని పైప్స్లోకి రిలీజ్ చేస్తారు. ట్యాంక్ E610లో దాదాపు 40 tons of methyl isocyanate ఉంది. ఆ ట్యాంక్లోకి వాటర్ వెళ్ళటం వల్ల దాదాపు 30 tons of methyl isocyanate gas బయటికి వచ్చేసి భోపాల్ మొత్తం వ్యాపిస్తుంది. స్టోరీ అనేది ఎంఐసి గ్యాస్ రిలీజ్ అవ్వటానికి 16 అవర్స్ ముందు స్టార్ట్ అవుతుంది. ముందుగా జగ్మోహన్ అనే జర్నలిస్ట్ ఇమాద్ రియాజ్ అనే వ్యక్తితో యూనియన్ కార్బైడ్ కంపెనీలో ఏం జరుగుతుందో తెలుసుకుంటూ ఉంటాడు. అప్పుడు ఇమాద్ తను ఇంతకు ముందు అక్కడ పనిచేశానని, అలాగే అక్కడ ఉండే మిథైల్ ఐసోసైనేట్ చాలా డేంజరస్ అని, అతనికి తెలిసిన ఒక వ్యక్తి కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయాడని మిథైల్ ఐసోసైనేట్ గ్యాస్ పీల్చుకోవటం వల్ల అని చెప్తాడు. ఇంకొక స్టోరీలో ఇఫ్తార్ సిద్దికి అనే రైల్వే స్టేషన్ మాస్టర్ని చూపిస్తారు. అతని కొడుకు యూనియన్ కార్బైడ్ కంపెనీలో జాబ్ చేయాలనుకుంటాడు. కానీ సిద్దికీకి అది ఇష్టం ఉండదు. అలాగే ఇమాద్కి కూడా రైల్వేలో లోకో పైలట్గా జాబ్ వస్తుంది. తను ఆ రోజు 1984 2 డిసెంబర్ రోజు అతని ఫస్ట్ డే జాబ్లోకి వెళ్తాడు. రైల్వే స్టేషన్లోకి వచ్చిన కొంతమంది ప్రయాణికులు సడన్గా దగ్గుతూ కింద పడిపోతూ ఉంటారు. ఎందుకంటే అప్పటికే ఎంఐసి గ్యాస్ అట్మాస్ఫియర్లోకి రిలీజ్ అయ్యి ఉంటుంది. స్టేషన్ మాస్టర్గా ఉన్న సిద్దికి ప్రయాణికులందరినీ రైల్వే స్టేషన్లో ఉన్న వెయిటింగ్ రూమ్లోకి తీసుకువెళ్తాడు. అలాగే సిద్దికీతో పాటు ఉన్న కానిస్టేబుల్ గాల్లో ఏదో ప్రాబ్లం ఉందని, ఎవరిని బయటికి వెళ్ళకూడదని అర్థమవుతుంది. దాంతో ప్రయాణికుల్ని అందరినీ అలర్ట్ చేసి అందరికీ మొహానికి కర్చీప్ కట్టుకోమని చెప్తారు. ఇదే టైంలో భోపాల్ రైల్వే స్టేషన్ రిపేర్ వర్క్స్ వల్ల మిగతా స్టేషన్స్తో కమ్యూనికేట్ అవ్వలేకపోతుంది. అప్పుడే వేరే స్టేషన్లో ఉన్న రతీ పాండే అనే రైల్వే ఆఫీసర్ హయ్యర్ అఫీషియల్స్తో మాట్లాడి వాళ్ళకి భోపాల్లో ఎంఐసి గ్యాస్ లీకేజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అలాగే స్టేషన్ మాస్టర్ అయిన సిద్దికి భోపాల్ రావాల్సిన గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ని డైవర్ట్ చేసి చాలా మందిని ఈ ప్రమాదం నుండి సేవ్ చేస్తారు. అలాగే ఆల్రెడీ స్టేషన్లో ఉన్న వాళ్ళని స్టేషన్ మాస్టర్ సిద్దికీతో ఉన్న ఇంకొక కానిస్టేబుల్ కలిసి వేరే ట్రైన్ అరేంజ్ చేసి వాళ్ళందరినీ ప్రాణాలు కాపాడతారు. ఈ సిరీస్లో ఎలా రైల్వే ఎంప్లాయీస్ చాలామంది ఎంఐసి గ్యాస్కి ఎక్స్పోజ్ అవ్వకుండా సేవ్ చేస్తారు అన్నదే చాలా బాగా చూపించారు. సిరీస్ చాలా బాగుంది. ఇది NETFLIXలో అవైలబుల్గా ఉంది. తప్పకుండా చూడండి. Thank you for watching.